యూరియా బస్తాలను అక్రమంగా తరలింపుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు సింగిల్ విండో ఎదుట ధర్నా చేపట్టారు. టోకెన్లు తీసుకుని లైన్లో నిలబడిన రైతులకు ఇవ్వకుండా ఫోన్ ద్వారా అక్రమంగా తరలింపుపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగు వందల నలభై ఆరు బస్తాల యూరియా లోడు దిగుమతి చేసుకుని రైతులను లైన్లో నిలబెట్టి పడిగాపులు కాస్తున్నా ఇవ్వకుండా పక్కదారిన ఆటోలలో పది పదిహేను బస్తాలు పంపించడం పట్ల రైతులు తిరగబడ్డారు. వచ్చిన లోడు ప్రకారం నూట ఇరవై మంది రైతులకు రెండు బస్తాల చొప్పున ఇచ్చి అయిపోయాయని చెప్తున్నారు అని, మిగతా బస్తాలు ఎలా మాయమయ్యాయని అధికారులు నిలదీశారు. పరిస్థితి ఉధృతంగా వాతావరణం నెలకొనడంతో పోలీసులు జోక్యం చేసుకుని సమస్యలు సద్దుమణిగించారు. సోమవారం వచ్చే లోడు రైతులందరికీ అందిస్తామని వ్యవసాయ శాఖ ఏవో కీర్తి, సంఘం సీఈఓ వరలక్ష్మి తెలిపారు.
ఇదిగా సార్ కౌంటు.
ఒక లోడ్ వచ్చింది సార్, నాలుగు వందల నలభై నాలుగు వచ్చింది బస్తాలు. నిన్నటి టోకెన్ ఎనభై ఎనిమిది సార్. ఈ రోజు దాదాపు ఒక రెండు వందల దాకా వచ్చినాయి సార్.
అరవై
ఏమనంటే ఏసే సార్ అంటే నూట నలభై వరకు ఇస్తామబ్బా, మనిషి రెండు బ్యాగులు. నిన్నటి ఎనభై, ఇవాళ నూట నలభై వరకు ఇస్తామన్నారు. అరవై వరకు ఇవ్వలేదు ఇప్పటి వరకు. బ్యాగులు మొత్తం అయిపోయినాయి. ఎక్కడ పోయినాయి సార్?
ఆ లెక్క కావాలి, ఆ లెక్క కావాలి సార్, అది చెప్పండి అంతే.
ఇరవై మంది ఇస్తాను.
ఒకటి తెలుసుకోవాల్సింది రెండో పాయింట్ ఎంతమంది బ్యాగులు ఎన్ని ఉన్నాయి బ్యాగులు థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ ఉన్నాయి. థర్టీ సెవెన్ ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఆల్రెడీ.